సర్వేపల్లి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సీనియర్ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ ఎన్నికల ప్రచారంలో మీరు నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాలు మండలాలు తిరిగారు. ఎన్నికల ప్రచారం ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది సార్?
బాగుంది స్పందన. ఏంటంటే ఒకటి, మన టైంలో చేసిన ఏవైతే రైతులకి పేదోళ్ళకి అన్ని రంగాల్లో డెవలప్ చేశామో వాటిని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరాచకాలు, అవినీతి, అక్రమాలు ఇది గుర్తు తెచ్చుకుంటున్నారు. ఒకటి నా మీద సానుభూతి, రెండు ప్రత్యర్థి మీద ఉండే కక్ష, ఆ రెండు కలిసి ఒక ప్రతిఘటనలాగా తయారైపోయింది సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ. వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు భయపడిపోయి భయపడిపోయి ఎన్ని సర్వేలు చేసినా నెంబర్ 1 nellore జిల్లాలో సర్వేపల్లి. ఎప్పుడైతే కోడ్ వచ్చిందో, ఎన్నికల నిబంధనలు వచ్చినాయో, కట్టలు దించుకొని గ్రామాలు గ్రామాలు వచ్చి తెలుగుదేశంలో చేరిపోతున్నాయి.
అంటే ఈసారి ఎన్నికల్లో సార్ టీడీపీ వైసీపీ మధ్య పోటీ ఎలా ఉంది సార్ అసలు?
పోటీ నాకు తెలిసి nellore జిల్లాలో 8 పైన 9, 10 వచ్చిన అవకాశాలు ఉన్నాయి తెలుగుదేశానికి అవకాశాలు. ఏ సీటు వైసీపీ గెలుస్తుంది 10లో అనే అవకాశం లేదు. తెలుగుదేశంలో 7 సీట్లు గ్యారంటీ ఉంది. 8, 9, 10కి వెళ్ళిపోతున్నాం. అంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది ఒక ట్రెండ్ క్రియేట్ అవుతుంది. ఇంకొక 1 వీక్లో సర్వే చేస్తే 10 సీట్లు వస్తాయి.
అంటే ఈసారి ఎన్నికల్లో మేము నేను అభివృద్ధి చేశాను, ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలే నన్ను కూడా ఈసారి మళ్ళీ గెలిపిస్తానని చెప్పేసి మీ ప్రత్యర్థి కాకాని గోవర్ధన్ చెప్తున్నారు సార్.
ఏం అభివృద్ధి చేసాడు చెప్పమను? జగన్ బటన్ నొక్కే కాదు, మా కూడా పెళ్లి కానుకలు, సంక్రాంతి కానుకలు, చంద్రన్న బీమాలు ఇవన్నీ స్టేట్ అంతా ఉంటాయి. సర్వేపల్లి నీ ముద్ర చెప్పు. నీ ముద్ర ఏంటంటే డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేసావు, దక్షిణ కాలువ కొరవ బ్యాలెన్స్ ఆపేసావు, మెగా వాటర్ ప్లాంట్ ఆపేసేసావు, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ మండలం అంతా ఇస్తానని 18,000 కట్ చేసావు, కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ తరిమేసావు, కూలోళ్ళ దగ్గర 100 రూపాయలు కమిషన్ తీసుకున్నారు, పట్టలు కప్పే లారీలు వాళ్ళ దగ్గర 100 రూపాయలు కమిషన్ ఇటువంటి చెప్పాల్సిందే నీ గురించి. నీ బ్రాండ్ చెప్పు. నేను చెప్తా, నేను 2 టర్మ్స్ గెలిచినప్పుడు ఏం చేశాను, మొన్న ఏం చేశాను, ఓడిపోయి ఎమ్మెల్సీ అయ్యి మంత్రిగా ఏం చేశాను నేను చెప్తా. నీ పొదలకూరు మండలంలో చెప్తా, నువ్వు చెప్పు.
అంటే నేను 2 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతాను, కంపల్సరీ నన్నే గెలిపిస్తానని చెప్పేసి ఆయన పదే పదే చెప్తున్నారు సార్.
ఆయన ఏమైనా చెప్పుకొని ఈరోజు ఒక ప్రభంజనం, ఒక ట్రెండ్, ఒకటి నా మీద సానుభూతి, రెండు ఆయన మీద కక్ష, అట్నే ఉగ్గబట్టుకొని వెయిట్ చేశారు పాపం. ఏంటంటే యువగళం లోకేష్ బాబు వస్తున్నాడు, హారతి ఇచ్చారు, పక్క రోజు షాప్ బయలిపోయింది. అక్కడ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కొడుకున్నాడు, ఏదో వార్త రాశాడు, వాళ్ళ నాయన కయ్యం షాప్ బయలిపోయింది. అక్కడ గంగాధర్ యాదవ్ రొయ్యల గుంటలు బయలిపోయినాయి. ఇక్కడ నాగేంద్ర యాదవ్ టవరు కాటా బయలిపోయింది. అక్కడ సురేష్ రెడ్డి పేదోళ్ళకి బీసీలకి ఇచ్చినాడు 16 ఎకరాలు సంపంగి తోటలు, కనుపూరు కాలువ పైప్ లైన్ బయలిపోద్ది, కేసులు పెట్టేస్తారు, లోపలికి తీసుకుపోతారు. వరుసగా రోజు అసలు ఈ 5 ఏళ్ళు కాకాని పోలీస్ చేత రాజ్యం నడిపాడు. పోలీసు రాజ్యం సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ ఒక దారుణాలు మేము ఎప్పుడు నిన్న నేను అఫిడవిట్ ఫైల్ చేస్తుంటే 18 కేసులు. అంతకుముందు ఎప్పుడైనా నా మీద కేసులు ఉన్నాయా? ఎక్కడన్నా ట్రాఫిక్ ఉల్లంఘన అటువంటి ఏదైనా అప్పుడు ఏమైనా ఉన్నాయేమో, 1 2. ఈయన దాంట్లో దాదాపు 14-15 కేసులు, దాంట్లో నాన్ బెయిలబుల్ 2. ఇటువంటిది అనవాళ్ళు, నేదురుమల్లోళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి అందరితో పోరాడాను నేను. నా మీద ఎప్పుడూ లేవు. అందుకని ఏంటంటే ఇంకా కామన్ మ్యాన్ మీద ఎంత హెరాస్ చేసినాడో, ల్యాండ్ వాళ్ళ టైటిల్స్ మార్చేసినారు. పెద్ద భూ కుంభకోణం జరిగింది సర్వేపల్లిలో. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ట్రెండ్ క్రియేట్ అయింది.
అంటే ఈసారి ఎన్నికల్లో సోమిరెడ్డి మీద ఒక సానుభూతి, అదేవిధంగా నియోజకవర్గంలో ఒక అభివృద్ధి చెందలేదు అనేది, అదేవిధంగా సింపతైజ్ కూడా ఎక్కువ మీకు జనాలు గెలిపిస్తారని చెప్పేసి జనం చాలామంది ఒక విపరీతం టాకింగ్ సార్. అది ఎంతవరకు మీకు పనిచేస్తుంది సార్?
అంటే ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు మనం చేసిన పనులు. కండలేరు లిఫ్ట్ 25,000 ఎకరాలు, దక్షిణ కాలువ 10,000 ఎకరాలు, డేగపూడి బండేపల్లి కెనాల్ దాదాపు 20,000 ఏకర్స్కి బెనిఫిట్. ఈ వాళ్ళ కండలేరు సిస్టమ్ కింద మనుబోలులో 1.4547 TMC ఉంటే 2.5 TMC allocation చేయటము, వాటర్ మేనేజ్మెంట్ చేయటము, 18లో చుక్క పెన్నా నదికి రాకపోతే 48.5 TMCలు తెచ్చి ఎకరా ఎకరా లక్షల ఎకరాలు పండించటము, బీపీటీకి బోనస్ తేవటము, ఏ గ్రేడ్ బి గ్రేడ్ తేడా ఉంటే 635 రూపాయలు ఒక పుట్టికి స్పెషల్ జీవోది, ఇటువంటి అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. ఈరోజు ఏంది, ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ని సర్వేపల్లి దాటితే ఎవరికి తెలియదు కదా. 23,500 రైతు రథాలు ఇచ్చా 2 years, ఒక రికార్డ్, ఒక చరిత్ర. మైక్రో ఇరిగేషన్ నేషనల్ లెవెల్లో ఫస్ట్, అదొక చరిత్ర. 17-18 మెకనైజేషన్ 635 కోట్లు రికార్డ్, కంట్రీలో రికార్డ్స్ చేసాం అగ్రికల్చర్ మినిస్టర్. నువ్వేం చేసావు చెప్పు.
అంటే మీ మధ్య కూడా ఎన్నికల రాజకీయ పద్ధతి కంటే వ్యక్తిగత వైరం ఎందుకు ఎక్కువ నడుస్తుంది సార్?
వైరము నాకేముంది, ఇతను రాజకీయాల్లో అతను బచ్చా అని ఏముంది, క్యారెక్టర్ ఉందా, క్యాలిబర్ ఉందా, ఏముంది నీకు చెప్పు. ఆయన గురించి నేను ముఖ్యమంత్రులతో శాసనసభలో రాజశేఖర రెడ్డి గారితో పోరాడినాను. అయినా నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గర 2 బస్సులు తీసుకోపోతే నాకు కాంపెన్సేషన్ రైతులది పెంచి పంపించాడు. ఎన్టీఆర్ గారి దగ్గర స్పెషల్ జీవోలు తెచ్చా, బాబు గారి దగ్గర జీవోలు తెచ్చి. ఇతను ఏంటి ఇక్కడ మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, టోల్గేట్లు ఇప్పుడు బయట వచ్చిండారు లారీ ట్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు. ఏంది వాళ్ళు పెట్టుకునే గోడేంటి?
అందుకని ఆయన నాకు ఆయనకి వైరమైంది. ఆయన చేతిలో నుంచి బాధితుల్ని కాపాడటం, రైతుల్ని కాపాడటం, వాళ్ళ భూముల మీద హక్కుల్ని కాపాడటం, దాంతో సరిపోయింది నాకు.
మీ 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో సార్ ఎప్పుడైనా ఇలాంటి రాజకీయ పరిస్థితులు మీరు చూస్తున్నారు సార్?
నేను ఎప్పుడు చూడలే. మేము ఆనవాళ్ళు, మేము శ్రీనివాస్ మల్లు మాది, కాపీదులు వాళ్ళది. లేదు నత్తిక సెంటర్లో భారీ బహిరంగ సభలు పెట్టి అటాక్ చేసాం. ఇంద్రారెడ్డి తిడుతున్నాడా అంటే పోయేది వివేకానంద రెడ్డి ఇంటికి. పక్క రోజు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది. ఆయన రాజకీయంగా తిట్లు, ఈ వ్యక్తిగత తిట్లు, ఈయన మాదిరిగా తల్లుల్ని తండ్రుల్ని చెత్త లాంగ్వేజ్ వాడిన పాలిటీషియన్స్ nellore జిల్లాలో ఎవరిని చూడలే. It's the only man,
Sir ఇంకోటి, మీకు అన్ని సర్వేలు కూడా దాదాపు 1-2 తప్ప మిగతా సర్వేలు అన్నీ కూడా టీడీపీ గెలుస్తుందని చెప్పేసారు. ఈ సర్వే మీద మీకు ఎంతవరకు అసలు నిజం అనిపిస్తుంది సార్?
100% no doubt. ఇప్పుడు ఒకటి నియోజకవర్గాల స్థాయిలో అరాచకాలు, రెండు హోల్సేల్ జగన్మోహన్ రెడ్డి ఆయన టీం అరాచకం, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని కొంతమంది, జిల్లాలని కాపాడుకోవాలని కొంతమంది, నియోజకవర్గంలో రక్షించుకోవాలి మనల్ని, మనకి మనల్ని అని చెప్పి ఆ విధంగా వచ్చేసేసింది. అందుకని ఎవ్వరు ఏం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదో ఆయన మేనిఫెస్టో అంటే, ఆయన మేనిఫెస్టోలో ఆయన 45 yearsకి I mean pension ఇస్తా అన్నావు, మందు అనేది లేకుండా చేసి అక్క చెల్లెని ఓటు అడుగుతానన్నావు, నువ్వు ఏం చేసావు? అటువంటి ఎన్ని ఎన్ని వాగ్దానాలు నువ్వు చేసిన కరెంట్ ఛార్జీలు తగ్గించాడు పారేస్తానన్నావు.
అంటే మీకు చాలా సీనియర్ నాయకులు, జిల్లాలో తెలుగుదేశం పార్టీని చాలా మీరు ముందు తీసుకుపోయినట్టుంది. కానీ మీకు సీటు కేటాయింపులో మూడో సీట్లో దాకా ఆంతర్యం సార్?
నా ఇంట్రెస్ట్లో బాబు గారు లాస్ట్ టైం రూరల్ పో చంద్రమోహన్ అన్నాడు, నేను కాదు సర్వేపల్లి అన్నా. 4 సార్లు ఓడిపోయినావు, మళ్ళీ సర్వేపల్లి సర్వేపల్లి అంటావు, ఫైనాన్షియల్గా దెబ్బతినిపోన్నాడు. దీనికి నేను ఇక్కడ చూసుకుంటాను కదా, ఓడిపోతే ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశాను కదా, దీనికి ఆ సర్వేపల్లి సర్వేపల్లి అని అంటాడు అని అనేది ఆయన వర్షనం. ఇక్కడేంది క్యాడరు, ఈ ఒక్కసారి కోడలు శ్రీతమ్మ పేరు వచ్చినా, రాజు పేరు వచ్చినా, ఇంకెవరి పేర్లు వచ్చినా ఐవీఆర్ఎస్ వస్తే 100% నాకే కావాలనే ఒపీనియన్ ఆడ ఇచ్చేసేస్తున్నారు. దాంతో బాబు గారు first phase second phase wait చేసి వెయిట్ చేసి ఏంటి నా భవిష్యత్తు గురించి ఆలోచించి, నన్ను గురించి ఆలోచించి ఏం చేస్తాడు? అవతల మింటింగ్ మనీ బాగా దోపిడీ చేస్తున్నాడు, ఈయన చూస్తే అన్నీ అమ్ముకొని కూర్చో ఉన్నాడు, అప్పుల పాలైపోన్నాడు. ఆ కన్సెంట్ నా మీద, ఆ కన్సర్న్ అంతకుమించి వేరే విధంగా ఆయన ఆపింది కాదు.